Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ pichuka vesina bramhastram. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. అప్పటి వరకు టీవీలో మట్టి పెళ్ళళ్ళు సీరియల్ చూసి చూసి బోరు కొట్టిన తర్వాత టైం చూసి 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 చిరాకు పుట్టి తర్వాత ఫోన్ పట్టి తన భర్తకి ఓ కాల్ కొట్టింది లలిత. ఊహు, లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ చేసింది. బార్లో చేతిలో బీరుతో బిజీగా ఉన్న మధు ఫోన్ వంక చూసి, పెళ్ళై వారం కాలేదు, ఏంటి నాకి కాకిగోలా కాకినస అంటూ నసుగుతూ చివరికి రింగ్కి ఫోన్ లిఫ్ట్ చేసి ఖంగుమనే కంఠంతో ఏంటి అన్నాడు మంటగా. ఏం లేదండి, టైము తొమ్మిది దాటింది, మీరింకా ఆఫీస్ నుండి రాలేదు, త్వరగా వస్తారేమో అని గ్యాప్ ఇచ్చింది లలిత. చూడు palleturu pichuka, ఇది పట్నం, ఇక్కడింతే. ఏది ఏమైనా నేను రోజు ఆఫీస్ నుండి లేటుగానే వస్తూ ఉంటాను, ఏమనుకోకు. అనుకున్నా నువ్వేం చేయలేవనుకో. ఒక్కసారి నేను రాత్రిళ్ళు ఇంటికి రాకపోవచ్చు కూడాను. ఫోన్లు అవి చేసి నన్ను విసిగించకూడదు, సరేనా అడిగాడు దబాయింపుగా. సరే అండి, సరే అండి, అయినా నేనింతటి దాన్ని మీ ఇష్టాలు వద్దనటానికి మీకు చెప్పటానికిను, కానీ ఒక్క మాట అండి, నాకు చిన్నప్పటి నుండి ఒంటరిగా పడుకోవటం అంటే చాలా భయమండి. నా చిన్నప్పుడు మా నాన్న మీద చెయ్యేసుకుని పడుకునేదాన్ని. పెద్దయ్యాక మా అమ్మపై చెయ్యేసుకుని పడుకున్నాను. హాస్టల్లో నా స్నేహితురాలిపై చెయ్యేసి పడుకునేదాన్ని. కానీ ఒంటరిగా మాత్రం పడుకోలేను. పోన్లేండి, నా తిప్పలేవో నేనే పడి జంటగానే పడుకుంటానులేండి చెప్పిందామె అయోమయంగా. జ జ జంటగానా? అదేలాగే ఆవకాయ బద్ద మొహందానా? ఎలాగంటే ఏముందండి, ఎదురింటి రాధక్క వాళ్ళింటికి వెళ్ళి పడుకుంటానులేండి చెప్పిందామె. అయ్యో అయ్యో అయ్యో, వద్దు వద్దంటే వద్దు, వాళ్ళాయన తాగుబోతు, మన వీధిలో కూడా వాడిపై చాలా పుకార్లున్నాయి చెప్పాడు ఆతృతగా. సర్లే అండి వెళ్ళను, పక్కింటి ఆంటీ వాళ్ళింటికి వెళ్ళి పడుకుంటాను, పైగా వాళ్ళాయన తాగుడు అలవాట్లు కూడా లేవండి చెప్పిందామె. నీ మతి మట్టి కరిచినట్టే ఉంది. వాళ్ళాయన లెక్చరర్, అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించాడని వాణ్ణి కాలేజీ నుండి తన్ని తరిమేశారు. వాళ్ళింటికి అస్సలు వెళ్ళకూడదు. అలా అయితే పోన్లే అని ఆమె మరో మాట అనేలోపే, అక్కర్లేదు, నువ్వు ఏ ఇంటికి వెళ్ళి నా పరువు పరుపులాగా చించక్కర్లేదు, కావాలంటే ఇంట్లోనే చెయ్యి కాకపోతే నా పీకల మీద కాలేసుకొని మరీ పడుకుందు గాని చెప్పాడు ఆవేశంతో ఆయాసపడుతూ. అదెలాగండి? ఎలాగానా, వెనక్కి తిరిగి చూడు, నేను వచ్చి చచ్చాను, రోజు తొందరగానే వచ్చి తగలెడతానులే palleturu pichuka చెప్పాడు ఆయాసపడుతూనే. అదే మరి పల్లెటూరి పెళ్ళాం కదా, ఎలా పడితే అలా ఆడించొచ్చు, ఏం చేస్తుందిలే అని పొగిరిపోతే ఇలాగే ఉంటుంది మరి అనుకుందామే మనసులో విజయ్ గర్వంతో. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.